మీ పిల్లల భవిష్యత్తును దిశానిర్దేశం చేసే విద్యా మహోత్సవ్ డ్రీమ్ 9 మీడియా ఆధ్వర్యంలో ఈ ఫిబ్రవరి 1న మన ఖమ్మంలో జరగనుంది.
సో ఫోన్ ట్యాపింగ్ కేసు కూడా ఇప్పుడు మళ్ళీ కేసు సుప్రీంకోర్టు దగ్గరే ఉంది. ఆయనకు బెయిల్ ఇవ్వాలా వద్దా అనేది ఇప్పుడు ప్రభాకర్ రావు సిఐబి మాజీ చీఫ్ ఆయన దగ్గర ఏమవుతుంది అనుకుంటున్నారు ఈ కేసుల్లో?
జడ్జి గారు ఏం చెప్తే జరుగుతుంది,
No, not that bail case, ఓవరాల్గా ఏం జరగబోతుంది? ఫోన్ ట్యాప్ ఏం జరగదు, ఇలాగే స్టేటస్ కోర్ అట్లనే ఉంటుందా?
ఏం జరగదు, ఏం జరగదు. సినిమాలు నడిచినట్టు, పుష్ప 1, పుష్ప 2, పుష్ప 3 నడిచినట్టు, లేకపోతే కోడలు దిద్దిన సంసారం, అత్త దిద్దిన సంసారం అని తెలుగు సీరియల్ టీవీలలో నడిచినట్టు, అట్లా పేపర్ వాళ్ళకి వార్తలు అయినప్పుడు ఒక బ్రేకింగ్ అన్నట్టు, అది ప్లేట్ బ్రేకింగ్. రఘునందన్ రావుకి నోటీసులు ఇచ్చిన సిట్, అంతే. ఇంకా ఏమైనా జరిగేది ఉంటే 2 ఏళ్ళకెళ్ళి ఎందుకు జరగలేదు? అవ్వ బువ్వ ఉడికిందా లేదా 2 మెతుకులు చూస్తే తెలుస్తుంది. ఈ ప్రభుత్వం ఏం చేస్తుందా చేయదా అనేది గరణి పడుతుంది కదా. 2 ఏళ్ళకెళ్ళి దిత్తనే ఉన్నారు కదా. ఒకటో సిట్టు, రెండో సిట్టు, మూడో సిట్టు, నాలుగో సిట్టు, ప్రభుత్వం పోతుంది, అయిపోతుంది.
ఇంకో 3 ఏళ్ల పాటు ఇట్లనే కంటిన్యూ అవుతుందా?
ఇక అంతకంటే గొప్పగా ఏమవుతుందని మీరు కలగంటారు చెప్పుర్రి, నేను చెప్తా. ఏం చేయగలుగుతారు వాళ్ళు? ఏం చేయలేరు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు కూడా ట్యాపింగ్ చేస్తారు కాబట్టి
మీదవుతుందా?
అవుతుంది, డెఫినెట్గా అవుతుంది. నా ఫోన్ ట్యాప్ కదని మీరు ఎందుకు అనుకుంటారు? అప్పుడు వాళ్ళు చేసిర్రు, ఇప్పుడు వీళ్ళు చేస్తున్నారు.
కాకుండా మీరు ఇప్పుడు బీజేపీ ఎంపీగా ఉన్నారు, ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం.
అయితే ఏమవుతుంది? అయితే ఏమవుతుంది? అప్పుడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఉన్న బండి సంజయ్ ఫోన్ ట్యాప్ చేయలేదా? కిషన్ రెడ్డి గారు ఫోన్ ట్యాప్ చేస్తలేరా? చేస్తూనే ఉంటారు, అంతే. వాళ్ళకి నచ్చకపోతే అదొక రకమైనటువంటి ఇది అన్నట్టు, పోలీసులు చేసేటువంటి ఒక డ్యూటీ అది, అంతే.
సో మరి మీరెందుకు కంప్లైంట్ చేయలేదు? లేకుంటే దానికి సంబంధించి మీరు ఎందుకు మాట్లాడట్లేదు?
అందరికంటే ముందు మాట్లాడింది నేనే.
నువ్వు ఇప్పుడు మీద అవుతోంది, ఇప్పుడు కూడా అవుతోంది అనేది.
ఏం మాట్లాడతాం, ఏం చేస్తాం, ఏం చేస్తాం, చేస్తలేమో అంటారు, చేస్తలేమో అని చెప్తారు అంతే. ఏం చేస్తారు ఇంక అంతకంటే? అప్పుడు పాత ప్రభుత్వం అదే చెప్పింది, ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా అదే చెప్తుంది. దాంట్లో తేడా ఏముంటుంది? ఏముండదు.
సో ఈ కేసులు ఇవన్నీ ఎప్పుడు బయటకు వస్తాయి మరి? ఇప్పుడు జరిగేటువంటి విషయాలు ఫోన్ ట్యాపింగ్లో ఏం జరగదా?
ఏం రావు. ఏం బయటకు వస్తాయి అనుకుంటారు మీరు? ఏం బయటికి రావు, ఎవరిని ఉరితీయరు అంతే. వాళ్ళు వీళ్ళని తిడతారు, వీళ్ళు వాళ్ళని తిడతారు, వాడు కొట్టినట్టు చేస్తాడు, వీడు ఏడిచినట్టు చేస్తాడు. అంతకుమించి వాళ్ళిద్దరు ఏం చేసేది ఉండదు. కాంగ్రెస్ టీఆర్ఎస్ రెండు తోడు దొంగలే, ఏం చేయలేరు వాళ్ళు, ఏం చేయరు. ఏమన్నా చేస్తే మేము అధికారంలోకి వచ్చినాక చేస్తాం. వీళ్ళని వాళ్ళని ఇద్దరిని మడతేస్తాం, మేమే చేస్తాం.
కేవలం రాజకీయంగా టైం పాస్ అంతేనా?
ఇప్పుడు టీఆర్ఎస్ చేసిందంతే, ఇప్పుడు కాంగ్రెస్ చేస్తుంది. వేరే పార్టీలలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల్ని వేధించేందుకు వాడుకునేటువంటి ఒక వెపన్ అది, అంతే. అంతకుమించి వాళ్ళు చేసేది ఏమైనా.
సో కాంగ్రెస్ పార్టీ 2 years complete చేసుకుంది ఇక్కడ గవర్నమెంట్ని, రేవంత్ సర్కార్. ఏమనిపించింది ఈ 2 ఏళ్ల పాలన మీకు?
మళ్ళీ 20 ఏళ్ళ దాకా అధికారంలోకి రాకుండా పాలిస్తున్నాడు. మళ్ళీ 20 ఏళ్ళు ఎవడు చేయి గుర్తు కోటేయకుండా పరిపాలిస్తున్నాడు.
మళ్ళీ నెక్స్ట్ కూడా మేమే వస్తాము అనేటువంటి మాటను బహిరంగ సభల్లో ఆయనే చెప్తున్నారు కదా.
అట్లా చెప్పకపోతే ఏం చెప్తారు? రేపే మా ప్రభుత్వం పడిపోతుందని చెప్తారా? అట్లా చెప్తే ఈ 3 ఏళ్ళు కూడా నడవదు కదా సంసారం.
ఓకే.
రేపు చచ్చిపోయేటోడు కూడా రేపు నేను ముఖ్యమంత్రిని అవుతానే చెప్తాడు. అట్లా చెప్పడం అది ఆశ అంతే, అట్లే చెప్తారు. అంతేగాని రేపు మేము మళ్ళీ అధికారంలోకి రామని చెప్పిండు అనుకోరు రేవంత్ రెడ్డి గారు, ఈ 3 ఏళ్ళు గవర్నమెంట్ నడుస్తుందా? నడుస్తుందా చెప్పు? నడవనియ్యరు. అందుకని అట్లే చెప్పాలి. ఆ కుర్చీలో మీరు కూర్చుంటే కూడా అదే చెప్తారు. ఇంకో గంట అయితే పదవి వీకేస్తారంటే కూడా నేనే ముఖ్యమంత్రిని అని చెప్తారు. కర్ణాటక చెప్తలేరు సిద్ధరామయ్యను శివకుమార్, ఎప్పుడు మారుతుందో తెలియదు.
మ్యూజికల్ చైర్స్‌లా ఉంది అక్కడ.
అట్లే చెప్తూనే ఉంటారు వాళ్ళు, ఇద్దరు చెప్తూనే ఉంటారు అధిష్టాన నిర్ణయమే తుది నిర్ణయమే
సో ఇక్కడ 3 ఏళ్ల పాటు రేవంత్ రెడ్డి ఉంటారా మరి?
ఉంటారని అనుకుంటున్నా.
ఓకే.
వాళ్ళకి అంతకంటే మంచి ఆప్షన్ కనబడుతుందని నేను అనుకుంటలేదు.
సో నెక్స్ట్ వచ్చేది మేమే అనేటువంటి మాట అటు కాంగ్రెస్ చెప్తోంది, ఇటు బీఆర్ఎస్ కూడా చెప్తుంది.
బీఆర్ఎస్ అంటే
టీఆర్ఎస్ పార్టీయా బీఆర్ఎస్ఆ ఏమంటారు మీరు?
టీఆర్ఎస్ బీఆర్ఎస్ అయింది. బీఆర్ఎస్కు ప్రజలు సిఆర్ఎస్ ఇచ్చిర్రు, కంపల్సరీ రిటైర్మెంట్ స్కీమ్ ఇచ్చిర్రు. నేను ఇప్పుడు చెప్తలేను ఈ మాట, ఎన్నికల కంటే ముందే చెప్పిన, పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు చెప్పిన, అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు చెప్పిన. అసెంబ్లీలో ఏదో అట్లా మామ అనిపించుకున్నారు, పార్లమెంట్లో మొత్తం సిఆర్ఎస్ కంప్లీట్ రిటైర్మెంట్ స్కీమ్కి ప్రజలు బలవంతం చేసి వాళ్ళకి రిటైర్మెంట్ స్కీమ్ ఇచ్చేసారు. 17లో పెద్ద సున్నా ఇచ్చేసారు వాళ్ళకి, సార్ని ఫామ్ హౌస్కి పరిమితం చేసిర్రు. ఇంకా బీఆర్ఎస్ ఎక్కడిది? సార్ లేడు, బీఆర్ఎస్ లేడు. బీఆర్ఎస్ ఒకవేళ బతుకుదామని అనుకున్నా కానీ ఆడ మా చెల్లె బయలుదేరింది కదా. అట్లా మా వాళ్ళు మంచోళ్ళు కాదని నేను చెప్పినా అనుకోని, రఘునందన్ బీజేపీ కాబట్టి విమర్శిస్తుండని అనుకుంటుంది. కేటీఆర్ నువ్వుగా ట్విట్టర్కే పరిమితమైన ట్విట్టర్ టిల్లో అని నేను అన్నా అనుకోరు, అది రాజకీయ ఆరోపణ అవుతుంది. అదే కవిత చెప్పింది అనుకోర్రి, మనకేం శాత కాదు ట్విట్టర్లో పెట్టుడు తప్పితే ప్రజలకు వచ్చి ఉద్యమం చేయరని కవిత అన్నది అనుకోర్రి, జనం ఏం అర్థం చేసుకుంటారు? raghunandan rao నోట్లకి ఎలా మాట వస్తే వీడు రాజకీయంగా అంటుండే అనుకుంటారు. కవిత అంటే కవిత చెప్పింది వాస్తవమే, కవిత ఆ ఇంట్లోకెళ్ళే వచ్చిన బిడ్డ కదా, కవిత చెప్పిందంటే కరెక్ట్ అనుకుంటారు.
కవిత చెప్పిన మాటలన్నీ కరెక్టే అని మీరు అనుకుంటున్నారా?
నేనైతే అనుకుంటున్నా, మీరు అనుకుంటలేరా?
అందులో టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ దాకా ఎందుకు మార్చారో అనే మాటతో పాటుగా కేసీఆర్ బయటికి రాకపోతే
అరే మీరు అంత స్మూత్గా మాట్లాడుతున్నారు ఏంది? ఏం బీకి కట్టలు కట్టిరని మీరు తెలంగాణ విడిచిపెట్టి దేశంలో రాజకీయం చేస్తామని ఒక ఆడపిల్ల అడిగింది. ఎవడన్నా ఉంటే చెప్పుర్రి సమాధానం దానికి. తెలంగాణలో మీరు తెలంగాణకి ఏం పీకి కట్టలు కట్టిర్రని ఏదో టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో చెప్పలే కవిత గారు. ఆ కవిత నిండు శాసన మండలిలో చెప్పింది, on the floor of the house చెప్పింది. దానికి ఒక్కడన్నా సమాధానం చెప్పిండా? చెప్పిండా? ఎందుకు పంజాబ్లో రైతులకు పైసలు ఇచ్చిర్రు అని అడిగింది, చెప్పిర్రా? తెలంగాణలో రైతులు చచ్చిపోతే ఏం చేసిర్రు అని అడిగింది, తెలంగాణ ఉద్యమకారులకు ఏమి ఇచ్చిర్రు అని అడిగింది. సరిపోదా సమాధానం? మూతోడు ప్రశ్నలు అడుగుతుంది కదా. శంకరమ్మ అనేటువంటి మలిదశ తెలంగాణ ఉద్యమాన్ని మలుపు తిప్పినటువంటి సోదరుడు శ్రీకాంతాచారి తల్లిని టీఆర్ఎస్ ఎలియాస్ బీఆర్ఎస్ ఎట్లా వంచింది కవిత అంటే, ఇక్కడ గన్ పార్క్లో నిలబెట్టి కాల్ చేయాలి వాళ్ళని, ఇద్దరు గన్మెన్లను పంపించి. రేపు అమరవీరుల స్తూపం సెక్రటరేట్ ముంగట కట్టిన అమరవీరుల స్తూపం ఓపెనింగ్ ఉంటే ఎంత చిల్లరగాళ్ళు అంటే, మళ్ళీ చెప్తున్నా, ఎంత చిల్లరగాళ్ళు అంటే ఆ పదం కూడా వాళ్ళకి చిల్లరనే, ఇంకా అది చాలా ఎక్కువ వాళ్ళకి. ఆమెను ఎమ్మెల్సీ చేస్తున్నామని టీవీలలో బ్రేకింగ్ న్యూస్లు నడిపించి, ఆమెకి ఇద్దరు గన్మెన్లను పంపించి అమరవీరుల స్తూపం ఓపెన్ చేసి, ఓపెన్ చేసినాక ఆమెకి ఎమ్మెల్సీ ఇవ్వలేదు. ఇంతకంటే నీతి మాలినటువంటి పార్టీ ఏమైనా ఉంటుందా చెప్పుండ్రి? మీలాగా జ్యూస్ తాగలేదు శ్రీకాంత్ చారి, మీలాగా పెట్రోల్ పోసుకొని అగ్గిపెట్టే మర్చిపోలేదు, మీలాగా ఏదో జోక్ కోసం అగ్గిపెట్టె పోసుకొని పెట్రోల్ పోసుకొని అంటు పెట్టుకోలేదు ఆయనే. మలి దశ తెలంగాణ ఉద్యమాన్ని మలుపు తిప్పిన శ్రీకాంతాచారి తల్లికి ఏమిచ్చినావు నువ్వు? ఏమిచ్చినావు 10 ఏళ్ళ నీ పాలనలో? 10 పైసలు ఇచ్చినావా నువ్వు? నీ కొడుకుని ఎమ్మెల్యేని చేసుకున్నావు, మంత్రిని చేసుకున్నావు, నీ అల్లుని ఎమ్మెల్యేని చేసుకున్నావు, మంత్రిని చేసుకున్నావు, నీ బిడ్డను ఎంపీని చేసినావు, ఎంపీ ఓడిపోతే ఎమ్మెల్సీ చేసినావు. ఎంత దోసుకున్నావో లెక్కలేనంత దోసుకున్నావు. ఒక్క ఆమె, ఒక్క తల్లి తన కడుపు కోత మలిదశ తెలంగాణ ఉద్యమాన్ని మలుపు తిప్పిన శ్రీకాంతాచారి తల్లికి నీ 10 ఏళ్ళ టెన్యూర్లో ఎమ్మెల్సీ పదవి ఇవ్వడం చేతగాని మిమ్మల్ని ఏమనాలే? ఇట్టిట కొట్టుకునేటోళ్ళు అనాలి మిమ్మల్ని. ఆ పదం కూడా నా నోట్లకెళ్ళి అనడం దారుణం. ఇంకా ఏం బతుకులు మీ, ఏం బతుకులు అంటున్నా, ఎగిరెగిరి పడుతూ మాట్లాడతారు కదా మీ, ఏం బతుకులు మీ? ఎప్పుడన్నా ఆలోచించిర్రా మీరు? శ్రీకాంతాచారి పెట్రోల్ పోసుకొని తగలబడుతుంటే మేము అందరం డిఆర్డిఓ దగ్గర ఉన్న అపోలోకి పోతే నేను ఎట్లాగో చచ్చిపోతే నాకు తెలుసన్నా, తెలంగాణ వచ్చేదాకా కొట్లాడు రే అని అడిగిండు మమ్మల్ని. వచ్చిండు కదా అదే రోజు ఈ KTR వచ్చిండు, అదే హరీష్ రావు వచ్చిండు. ఏమైంది మీకు? అన్నం తింటురా అసలు? ఆ తల్లికి ఎమ్మెల్సీ ఇవ్వడానికి మీకు కష్టమా? పక్క పార్టీలకి వెళ్ళి తీసుకొచ్చుకున్న దొంగలకి ఎమ్మెల్సీలు ఇస్తారు, రాజ్యసభలు ఇస్తారు, అమ్ముకుంటారు మీరు పదవుల్ని. కడుపు శోకం కంఠ శోష. శ్రీకాంత్ సార్ తల్లికి ఎమ్మెల్సీ ఇవ్వవా 10 ఏళ్ళల్లా? ఏం తప్పు అడుగుతురు? ఎవరు తప్పు అడుగుతురు? నీ బిడ్డను తీసుకొచ్చి ఆగమాగం ఎమ్మెల్సీ చేస్తావు కదా, శంకరమ్మని ఎందుకు చేయవు? నువ్వు ఇచ్చిన రాజ్యసభలు ఎవరికి ఇచ్చినావు? ఎవరు రాజ్యసభలు? నీకు పైసలు ఇచ్చేటోళ్ళు, నీకు దోషి పెట్టేటోళ్ళు, నీకు కంపెనీలు ఇచ్చేటోళ్ళు, గీళ్ళకి నువ్వు రాజ్యసభలు ఇస్తావు. ఎందుకు శంకరమ్మకి ఎందుకు ఇలా రాజ్యసభ? ఏం తక్కువ చేసింది మలిదశ తెలంగాణ ఉద్యమానికి శంకరమ్మ?